చంద్రబాబు నాయుడు అంటే నవనగరాన్ని నిర్మించిన
పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి డిఫరెన్స్ గురించి పవన్ కళ్యాణ్ ఏమన్నారు ఒక్కసారి విందాం, దాని మీద రియాక్ట్ అవుతారు. కానీ పవన్ కళ్యాణ్
రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాను కానీ అరే నేను ఒక నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి నేను నిజంగా ఆలోచించలేదు. నేను ఒకటే అనుకున్నా, నేను ఇంతమంది కోసం పనిచేస్తున్నప్పుడు నా కోసం ఆలోచించే ఒక నియోజకవర్గంలో ఉండి కొంతమంది పనిచేస్తారేమో ఆశించాను. దురదృష్టం, అనుకున్నంత పని చేయలేకపోయారు. సంతోషం. ఒక నియోజకవర్గం వ్యక్తిని కాదు నేను. ఓడినప్పుడు మీతోనే ఉంటాను, గెలిచినప్పుడు మీతోనే ఉంటాను. నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే. పవన్ కళ్యాణ్తో స్నేహం అంటే, పవన్ కళ్యాణ్తో స్నేహం అంటే చచ్చేదాకా. పవన్ కళ్యాణ్తో శత్రుత్వం అంటే అవతల వాడు చచ్చేదాకా. ఇద్దరు కలిస్తే చూడలేడు, నలుగురు నవ్వుకుంటే చూడలేడు, 10 మంది పచ్చగా ఉంటే భరించలేడు. ఏమంటారు అలాంటి వాడిని? చెల్లిని గోడకు పెట్టి కొట్టేవాడిని ఏమంటారు? తల్లిని చెల్లిని దూరం పెట్టేవాడిని ఏమంటారు? ప్రజల్ని కష్టాలు పెట్టేవాడిని ఏమంటారు? ఓ దాష్టీకుడు, ఒక సైకో అంటాం.
నానిగారు విన్నారు కదా,
సార్ ఇప్పుడు ఆయన ఏమంటాడంటే తల్లిని దూరం పెట్టాడు అంటున్నాడు. పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు ఎవరితో ఉంటుంది? పవన్ కళ్యాణ్ ఉంటుందా? కాదండి. పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో ఉంటుందా? ఎవరింట్లో ఉంటుంది చెప్పండి?
నేను అంత డీటెయిల్గా తెలియదండి నాకు, నేను ఎప్పుడు తెలుసుకోలే.
మరి ఈయన తల్లిని దూరం పెట్టి తెలుసుకోండి. అయితే నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి తల్లి పవన్ కళ్యాణ్తో ఉండదు, వేరే కొడుకుల దగ్గర ఉంటుంది. మరి వేరే కొడుకులు చిరంజీవి గారి దగ్గర లేకపోతే నాగబాబు గారి దగ్గర ఉంటుంది. మరి ఈయన తల్లికి దూరం పెట్టినాడు, మరి ఇతను ఏమంటాడు? ఇతన్ని ఏమంటారు చెప్పండి అన్న. ఇతన్ని ఏమంటారు? ఆ ఇంట్లో ఆడపిల్ల ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటాకి వెళ్తే తుపాకీ తీసుకుని రోడ్లు వెంబడి తిరుగున్న ఏమంటారు? ఏమంటారు చెప్పండి సార్ అంటున్నా. పెద్ద ప్రజాస్వామ్యవాది ఇతను, ప్రజాస్వామ్యవాది వీళ్ళు మాట్లాడతారు. ఇంకా ఆయన మాట్లాడతాడు ఏంటంటే
శత్రుత్వం చచ్చేదాకా, శత్రుత్వం అవతల వాళ్ళు చచ్చేదాకా.
ఇంకేం చెప్పాడు సార్ ఆయన? చాలా చెప్పినట్టున్నాడు. శత్రుత్వం ఒక మాట అండి, వీళ్ళకి మోహన్ బాబు గారు వాళ్ళ కుటుంబంతో శత్రుత్వం ఉంది, వాళ్ళందరూ బతికే ఉన్నారుగా. బాలకృష్ణతో వీళ్ళకి తగాదాలు ఉండే సినిమాల్లో. వీళ్ళ కోసం నాలాంటి వాళ్ళు ఎంతోమంది బోర్డులు కాడ తన్నుకునేవాళ్ళు, సినిమా హాల్ కాడ తన్నుకునేవాళ్ళు, తలకాయలు పగిలి బోళ్ళ మంది తన్నుకు తెచ్చారు. భీమవరంలో ప్రభాస్ బ్యానర్లు, పవన్ కళ్యాణ్ బ్యానర్ల గురించి 144 సెక్షన్ పెట్టారు ఒకసారి.
మరి అంత శత్రుత్వం ఉన్నవాళ్ళు ఇవాళ మరి ఎవరు చచ్చారు? అందరూ బతికే ఉన్నారుగా. వీళ్ళతో శత్రుత్వాన్ని మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్తో శత్రుత్వం ఉన్నవాళ్ళు ఎవరు ఏమైపోయారు చెప్పండి? చంద్రబాబు నాయుడు 2009 ఎన్నికల్లో ఇదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని 100 మాటలు మాట్లాడాడు, శత్రువు అని చెప్పాడు. చంద్రబాబు సైకిల్ గుర్తు మామ దగ్గర నుంచి దొబ్బుకొచ్చాడని చెప్పాడు, ఈ పార్టీని దొబ్బుకొచ్చాడు, ఈ సొంత పార్టీ కాదు, నీకు దమ్ముంటే సొంత పార్టీ పెట్టు అని చెప్పి మాట్లాడాడు. మరి ఇవాళ ఏమైంది? చంద్రబాబు సైకిల్ దొక్కుతుంటే ఆ ముందు హ్యాండిల్కిను సీటుకి మధ్యలో రాడ్డు మీద ఎక్కి చిన్నపిల్లవాడు తిరిగినట్టు తిరుగుతున్నాడు పవన్ కళ్యాణ్. ఈయనతో శత్రుత్వం అది ఎవడికి తెలియదు. ఈ జీవితాలన్నీ ఇవన్నీ మన కళ్ళ ముందే జరుగుతున్నాయి కదా సార్. ఈయన శత్రుత్వం, డబ్బా కబుర్లు, ఈయనతో స్నేహం. ఈయనతో స్నేహం అంటే ఎవడన్నా ఈ ప్రపంచంలో బాగుపడ్డాడంటే ఒక చంద్రబాబే సార్. పవన్ కళ్యాణ్తో స్నేహం చేసి బాగుపడినాడు. మీరు ప్రొడ్యూసర్ చూపించండి, డైరెక్టర్ చూపించండి, మీ ఇష్టం. లేకపోతే ఒక స్నేహితుడిని ఎవడన్నా చూపించండి, ఇతనితో స్నేహం చేసి బాగుపడుతున్నాడు ఎవడన్నా, బాగుపడ్డాడు బాగుపడుతున్నాడు అంటే ఒక చంద్రబాబు నాయుడే, ఎవడో లేడు. కాబట్టి ఇతనితో స్నేహం.
ఓకే.